ఆదోని పట్టణంలో ఎన్డీఏ కూటమిలో అసమ్మతి గలాలు కూటమి నేతలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. రెండు మూడు నియోజకవర్గాల్లో టీడీపీలోని అంతర్గత పోరు, బీజేపీ ఇన్ఛార్జ్ కూటమి ఎమ్మెల్యే పార్థసారథి వాల్మీకి టీడీపీ పార్టీకి సహకరించకపోవడంతో టీడీపీ కేడర్లో గందరగోళ పరిస్థితి నెలకొంది. పట్టణంలో వివిధ అభివృద్ధి శంకుస్థాపన, ప్రభుత్వ కార్యాలయాల్లో ఎమ్మెల్యే పార్థసారథి వివిధ కార్యక్రమాల్లో పాల్గొనడంపై కూటమిలో టీడీపీ జనసేన అసమ్మతి సెగలు విసురుతుంది. మీటింగ్స్ తదితర కార్యక్రమాలకు టీడీపీ జనసేన వారికి ఎటువంటి సమాచారం ఇవ్వకుండా లేదు. టీడీపీ జనసేన బీజేపీ పార్టీ నాయకులను అందరినీ కూడా పార్టీలకు అతీతంగా కలిసి ఆదోని అభివృద్ధికై పాటుపడాలని టీడీపీ ఇన్ఛార్జ్ మీనాక్షి నాయుడు తెలియజేశారు.
అన్ని ఎన్నికల్లో గెలవడానికి తగిన విధంగా ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం ఉంది. వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి నాయకుల్ని, కార్యకర్తల్ని ఎవరైతే భారతీయ జనతా పార్టీ ఆలోచన విధానం నచ్చి మా దగ్గరకు వస్తున్నారో వాళ్ళని తీసుకోవడం, తీసుకునే హక్కు మాకుంది. వందకు వంద శాతం తీసుకుంటాం కూడా, ఇది కొనసాగిస్తాం కూడా. వైఎస్ఆర్సీపీ పార్టీ చేతిలో నలిగిపోయినటువంటి కార్యకర్తలు ఈరోజు మా దగ్గరికి వచ్చి చెప్తా ఉన్నారు, ఏమండి మేము అక్కడికి అసలు ఉండలేము, ఆ పరిస్థితి కాదు, మీ పార్టీలోకి వస్తాం, దయచేసి మేము కూడా మంచి రాజకీయాలు చేస్తాము అని అనుకునే అడిగే వాళ్ళందరినీ కూడా తప్పనిసరిగా పార్టీలోకి తీసుకుని మా బలాన్ని పెంచుకునే ప్రయత్నం చేస్తాం. ఈసారి యాభై మూడు శాతం కూటమికి ఓట్లు వచ్చినాయి, వచ్చేసారి డెబ్బై ఐదు శాతం ఓట్లు కావాలనే కోరుకుంటాం కదా. దా ఆ విషయంలో మేము ఎక్కడ తగ్గే ప్రశ్న లేదు. వచ్చిన వాళ్ళందరినీ కూడా తప్పనిసరిగా చేర్చుకుంటాం. పార్టీ బలాన్ని పెంచుకోవడం అనేది వ్యూహంలో భాగమే, అంతే తప్ప ఇంకో ఉద్దేశం కాదు. రెండు మళ్ళీ రెండోది కూడా చెప్తా ఉన్నాను, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరైతే కార్యకర్తలు మా దగ్గరకు వస్తున్నారో వాళ్ళంతా గత ఎన్నికల్లో మాకు వ్యతిరేకంగా పనిచేశారు, గత ఎన్నికల్లో మాకు మా మేము ఓడిపోవాలని ప్రయత్నం చేశారు. వాళ్ళందరికీ కూడా వచ్చినప్పుడు కూడా స్పష్టంగా చెప్తాను, మీరు వెంటనే మీకు ఎటువంటి ప్రభుత్వం దగ్గర నుంచి లబ్ధి కానీ మా వైపు నుంచి ఏమీ ఆశించకండి. మీరు నిజంగా నిజాయితీ పరులైతే ఒక ఆరు నెలలు సంవత్సరం కష్టపడి పని చేయండి పార్టీ కోసం. తర్వాత మీ మీ ఆలోచన విధానాన్ని చూసి, మీ నడవడికను చూసి మిమ్మల్ని ప్రోత్సహిస్తాము, అప్పుడు పదవులు ఇస్తాము అని చెప్తా ఉన్నాం. సో పార్టీని పెంచుకోవాల్సిందే. మీరే చెప్తా ఉన్నారు భారతీయ జనతా పార్టీ బలం తక్కువగా ఉంది, మిగతా పార్టీల బలం ఎక్కువగా ఉందని. తప్పనిసరిగా మా పార్టీ బలాన్ని విశేషంగా పెంచుకుంటాం, దాంట్లో ఏం అనుమానం లేదు.
సమర్థించుకుంటున్నారు సార్ మీరైతే దాన్ని?
పార్టీ అంశాలని, పార్టీలో చేరికలని నేను వందకు వంద శాతం సమర్థించుకుంటాను. ఎందుకంటే పార్టీ బలాన్ని పెంచుకోవాలి. పార్టీ బలాన్ని ఎక్కడి నుంచి పెంచుకోవాలి కదా? ఏ మిగతా పార్టీల్లో ఎవరైనా బలవంతులు ఉంటే వాళ్ళని వాళ్ళందరినీ, లేదా మిగతా పార్టీ పార్టీల్లో ఎవరన్నా పార్టీ కోసం సీరియస్గా పనిచేసే వాళ్ళని మేము తీసుకొని పెంచుకోవాల్సిన అవసరం ఉంది. అలా.
ఈరోజు స్వాతంత్ర డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మరి జాతీయ పతాకాన్ని ఎగరవేస్తూ ఈరోజు గతంలో ఉన్న పార్టీ ఆఫీసు అందరికీ అనుకూలంగా లేనందువల్ల ఈరోజు నూతన పార్టీ ఆఫీసు మా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు గౌరవనీయులు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారికి నివాళులు అర్పిస్తూ ఈరోజు పార్టీ ఆఫీసు ఓపెన్ చేసుకోవడం జరిగింది. మరి ఈ సందర్భంగా మా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ రెండు ప్రోగ్రాములకు అటెండ్ కావడం జరిగింది. ఈ ప్రోగ్రాంకి విచ్చేసిన మీడియా సోదరులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీరేమన్నా అడిగితే
కూర్చొని మాట్లాడుకున్నారు కదా, ప్రధానమైన అంశాలు ఏమున్నాయి?
ప్రధానమైన అంశాలు అనేది ఏమీ లేదు. ఇప్పుడు గవర్నమెంట్ మారినాక కొన్ని వ్యవస్థలు మారుతూ ఉంటాయి. అటువంటివి ఏవైతే ఉన్నాయో అవి ఆ దాని విషయం కూర్చొని ఒక రేషియో మాట్లాడుకున్నాం. ఆ రేషియో ప్రకారము ఆ పదవులు పార్టీని నమ్ముకున్న కార్యకర్తలకి ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాంట్లోన కొద్దిగా వాళ్ళ అవుట్లకి మేము క్లియర్గా కూర్చున్న అవుట్లకి చేసుకున్నాం. మా అవుట్లకి కొద్దిగా వ్యతిరేకంగా కొద్దిగా జరుగుతూ ఉంది. మా పార్టీలో ఇన్ఛార్జ్ అనే వ్యక్తి సుప్రీం. ఒకవేళ ఇన్ఛార్జీలు మారిన తర్వాత వాళ్ళు అనుసరించి ఉంటది కార్యక్రమాలు. కాబట్టి మా పద్ధతి ప్రకారం మాకు సహకరించమని ఆయన అడిగాము. అది కొంచెం నత్తనడకన నడుస్తూ ఉంది. అదంతా కూడా అధిష్టానం దృష్టికి తీసుకుపోయినాము. అధిష్టానం కూడా కొద్దిగా ఓపికతో ఉండండి, అన్ని సవ్యంగా జరుగుతాయని చెప్పారు. అదే విషయమే మా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా నేను తెలియజేశాను. కానీ.